సండే స్పెషల్గా ఒక థ్రిల్లర్ స్టోరీని విందామా? రెండు వేల ఇరవై రెండు కేరళ ఒక విలేజ్లో గీత అనే అమ్మాయి ఉండేది. తనకి పెళ్ళయి పది సంవత్సరాలు అవుతున్నా ఇంకా పిల్లలు లేరు. డాక్టర్ తనకి ఈ జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పేస్తారు. దాంతో తన భర్త సిటీలో రెండో పెళ్లి చేసుకుని గీతని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతాడు. గీతని తన ఊరి ప్రజలంతా దూరంగా పెట్టేవాళ్ళు. ఎలాంటి శుభకార్యానికి కూడా పిలిచేవారు కాదు. అంతేకాదు తన తప్పుడు పనులు కూడా చేస్తుందని కొంతమంది పుకార్లు పుట్టిస్తారు. చాలామంది మగవాళ్ళు తనని అనుభవించాలని ఉండేవాళ్ళు. ఇది గీతకి చాలా అవమానంగా ఉంటుంది. ఇలా ఒకరోజు రాత్రి ఒక వ్యక్తి వేట కోసం అడవికి వెళ్తాడు. అప్పుడే అక్కడ చెట్టుకు వేలాడుతున్న గీత తలని చూస్తాడు. ఆ ఊరి ప్రజలంతా తను ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుందని, తన శవాన్ని జంతువులు తినేసి ఉంటాయని అనుకుంటారు. కానీ ఆ తర్వాతే అసలు సమస్య మొదలైంది. ఆ ఊరిలో ప్రతిరోజు ఒక్కొక్క మనిషి కనబడకుండా పోతూ వచ్చారు. దాంతో ఆ విషయం పోలీసులకి తెలుస్తుంది. పోలీసులు ఆ ఊరు మొత్తాన్ని పరిశీలిస్తారు. అప్పుడే గీత చనిపోయిన అదే చెట్టుకే కనబడకుండా పోయిన ఆ ఊరి వాళ్ళ తలలు కూడా వేలాడుతూ ఉంటాయి. దాంతో ఆ ఊరు గురించి స్టేట్ అంతా తెలుస్తుంది. కొన్ని రోజుల తర్వాత పోలీసుల యొక్క తలలు కూడా ఆ చెట్టుకి వేలాడతాయి. దాంతో ఆ విలేజ్లో ఉండేవాళ్ళు ఆ ఊరిని వదిలేసి వెళ్ళిపోతారు. దాంతో ఆ విలేజ్ ఒక మిస్టరీ కేసుగా మారింది. ఇలా కొన్ని నెలల తర్వాత రుద్ర అనే వ్యక్తి ఆ ఊరిలో అడుగు పెడతాడు. తను ఆ ఫారెస్ట్కి వెళ్తాడు. అప్పుడే తనకి వెనక నుండి ఎవరో వస్తున్నట్లు అనిపించి తన పాకెట్ నుండి ఒక డాలర్ని తీస్తాడు. ఆ డాలర్ శక్తికి ఒక చిన్న ఎర్రటి రాక్షస రూపం భయపడింది. ఎస్, ఇన్ని రోజులుగా ఆ ఊరి వాళ్ళని చంపింది ఈ రాక్షస బిడ్డే. అసలు ఈ రాక్షసుడు ఎలా వచ్చాడు? పిల్లలు లేకపోవడం వల్ల గీత బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అప్పుడే తను బ్లాక్ మ్యాజిక్ నేర్చుకోవడం స్టార్ట్ చేసింది. గీతకి బ్లాక్ మ్యాజిక్ గురించి బాగా తెలుసు. తన వంశస్థులు బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు. వాళ్ళు రాసిన బుక్లో పిల్లల కోసం ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ చేయాలి అని ఒక ప్రాసెస్ ఉంటుంది. గీత ఆ ప్రాసెస్ని స్టార్ట్ చేస్తుంది. కానీ ఆ ప్రాసెస్ తను సరిగ్గా చేయకపోవడం వల్ల గీత కడుపులో ఇలాంటి రాక్షస బిడ్డ పుడుతుంది. ఆ రాక్షసుడు బయటికి రాగానే గీత శరీరాన్ని చంపి తినేస్తాడు. ఆ తర్వాత గీత తలని ఆ చెట్టుకి వేలాడదీస్తాడు. అలా ఆ రాక్షసుడు ఆ ఊరి వాళ్ళని కూడా చంపి వాళ్ళ శరీరాన్ని తినేసి తలని మాత్రం వేలాడదీసేవాడు. ఇప్పుడు రుద్ర ఆ రాక్షసుడిని తన మంత్రశక్తితో ఆ డాలర్లో బంధించేస్తాడు. రుద్ర వేరెవరో కాదు, గీత వాళ్ళ అన్నే. గీత చనిపోయిన విషయం న్యూస్ ద్వారా రుద్రకి తెలుస్తుంది. తన తలని టీవీలో చూపించినప్పుడు ఒక డెవిల్ సింబల్ కనిపిస్తుంది. అప్పుడే రుద్రకి తెలిసిపోతుంది తన చావుకి అలాగే ఆ ఊరి వాళ్ళ చావుకి కారణం ఈ రాక్షసుడే అని. రుద్రకి కూడా బ్లాక్ మ్యాజిక్ పైన మంచి అవగాహన ఉంది. అందుకే ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆ రాక్షసుడిని అంతం చేశాడు.